తనను చూడడానికి రాలేని భక్తుల బాగోగులను చూడడానికి స్వయంగా ఆ జగన్నాథుడే తన గర్భాలయాన్ని వదిలి సమస్త మానవాళి శ్రేయస్సు కొరకు బోధించిన శ్రీమద్భగవద్గీతను రోజుకొక్క భగవద్గీత శ్లోకం చదువుదాం, చదివిద్దాం, నేర్చుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జున విషాద యోగము భగవద్గీత రెండవ శ్లోకము. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుడు పలికెను. అప్పుడు రాజైన దుర్యోధనుడు వ్యూహరచనతో సిద్ధమైన పాండవసేనను చూసి ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి ఇట్లు అనెను.
శ్లోక జ్ఞానాన్ని అందరికీ పంచండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.